ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా కోల్కతాలో డాక్టర్పై జరిగినటువంటి ఘోర అఘాయిత్యాన్ని మనం గమనించినట్లయితే యావత్ భారతదేశం కూడా సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డదండి. నిజంగా సమాజం ఎటుపోతుంది, సమాజ పరిస్థితులు ఏమిటి, స్త్రీలు ఎలా బ్రతకాలి? నిజంగా గాంధీ గారు ఒక మాట చెప్పారు, మధ్యరాత్రి స్త్రీ ఒంటరిగా తిరగగలిగినాడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అన్నారు. కానీ ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే భయానకమైనటువంటి ఘట్టాలు దేశంలో జరుగుతున్నాయి. అభం శుభం తెలియనటువంటి అమాయక బాలికలపైన 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్నటువంటి పిల్లల మీద కూడా అఘాయిత్యం చేస్తూ దారుణమైన కార్యకలాపాలు జరుగుతున్నాయండి. ఈరోజు సెల్ ఫోన్లో అశ్లీల చిత్రాలకు అలవాటు పడి ఫోర్న్ వీడియోలు చూసుకుంటూ ఎక్కువగా వాటితో గడుపుతూ కొంతమంది యవనస్తులు, పెద్దలు సైతం కూడా పాడవుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఇవి చూసి చిన్నపిల్లలని లేదు, పెద్దలని లేదు, వృద్ధులని లేదు, రకరకాలుగా వారి మీద అఘాయిత్యాలు చేస్తూ వారిని ఒంటరిగా దొరికేటువంటి సమయాల్లో వెంటాడి వేటాడి ఘోరంగా చిత్రీకరించి హత్యలు చేసేటువంటి పరిస్థితి లోకంలో మనం చూస్తూ ఉన్నాం. సమాజమా మేలుకోండి. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తును ఒకసారి గమనించండి. పిల్లలు వాళ్ళు వీడియోస్ ఏం చూస్తున్నారు, వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు, వాళ్ళ సహవాసాలు ఏంటి, ఒకసారి యవనస్తులందరూ కూడా వారి జీవితాలను ఎలా ఉన్నాయో పరిశీలించాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు తల్లిదండ్రులైనటువంటి వారు యవనస్తుల జీవితాలను పరిశీలించుకోవాలి. సమాజం ఎటుపోతుందో, కాలేజీకి పంపుతున్నారు, కాలేజీకి పంపిన తర్వాత ఆ కాలేజీలో ఆ బిడ్డలు చదువుకుంటున్నారా లేదా, లేకపోతే వాళ్ళ సహవాసాలు ఎటుపోతున్నాయి అని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి నేడు కనబడుతుంది అండి. రకరకాల డ్రగ్స్కు అలవాటు పడి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి, అశ్లీల చిత్రాలకు అలవాటు పడి భయంకరమైన పాపంలో మనుషులందరూ కూడా కూరుకుపోతూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి పిల్లల భవిష్యత్తు దెబ్బతినకుండా వారి విషయంలో శ్రద్ధ కలిగి ఉండండి. తల్లిదండ్రులైనటువంటి వారు వాళ్ళు వెళ్తున్నటువంటి కాలేజీలు కావచ్చు, లేకపోతే జాబ్ కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళి ఉండొచ్చు. వాళ్ళకి క్షేమం ఉందా అక్కడ లేదా, వారి ఇంటికి వచ్చిన తర్వాత వారిని పరిశీలించండి, వారిని అడిగి చూడండి. అమ్మా, నీకు క్షేమంగా ఉన్నదా, నువ్వు వెళ్ళిన చోట ప్రశాంతంగా ఉన్నదా, ఎలాంటి ఇబ్బంది లేదా అని వారిని పరామర్శిస్తూ వారి విషయంలో స్పందన కలిగి ఉండండి. ఎందుకంటే కొంతమంది బయటికి చెప్పుకోలేక నలిగిపోతూ ఉంటారు. మనం ఆ డాక్టర్ విషయంలో కనుక గమనించినట్లయితే భయంకరమైన విషయాలు బయటకు వస్తున్నాయండి. రోజు రోజుకి భయంకరమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. నిజంగా అలాంటి మూర్ఖులకు శిక్ష పడాలండి, ఖచ్చితంగా శిక్షించి తీరాలి. నిజంగా న్యాయ వ్యవస్థ బ్రతికి ఉన్నది అంటే అలాంటి మూర్ఖులను శిక్షించి తీరాలి. మరొకరు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడకుండా సమాజాన్ని జాగృతం చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్కు ఉన్నదండి. కనుక ఇక మీదట ఇలాంటివి జరగకుండా ముందు తల్లిదండ్రులు పిల్లల విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి. తర్వాత అధికారులైనటువంటి వారు కూడా ఇలాంటి విషయాలు జరిగినప్పుడు స్పందించండి. వెంటనే అలాంటి విషయాలు జరిగినప్పుడు చర్యలు తీసుకోండి. వారి వెనక ఎంత పెద్ద రాజకీయ నాయకులు ఉన్నా కూడా అలాంటి విషయాల్లో వారికి భయపడి సమాజానికి, ప్రజలకి అన్యాయం జరిగే విధంగా ఎవరు కూడా ఉండవద్దు. ఖచ్చితంగా భారతదేశంలో అందరూ బ్రతికేటువంటి అవకాశం ఉన్నది, స్వాతంత్రం ఉన్నది. ఈ స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా స్వేచ్ఛగా బ్రతికి అందరూ భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతకాలండి. కానీ ఇలాంటి చర్యల వలన చాలా భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంది. స్త్రీకి నిజంగా భద్రత లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ జాగరూకులై ఉండాలి. నిజంగా ఆ దుర్మార్గులకి శిక్ష పడి తీరాలండి. కనీసం బుద్ధి రావటానికి కొంతకాలమైనా వాళ్ళకి శిక్ష పడాలి. శిక్ష పడితేనే మార్పు రావాలి. కనుక ఈ విషయంలో అందరూ జాగ్రత్త పడి ఉండాలని తెలియపరుస్తున్నాను. అంతేకాదు, మీ అందరి కొరకు, సమాజం కొరకు, దేశం కొరకు అందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని మా అనుదిన ప్రార్థనలో వ్యక్తిగతంగా మేము ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు.